నర్సరావుపేట రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా బాధ్యతలు తీసుకున్న పసుపులేటి రామకృష్ణ. ఈ సందర్భంగా సిఐ రామకృష్ణ మాట్లాడుతూ నర్సరావుపేట రూరల్ పరిధిలో వివాదాస్పద గ్రామాలను గుర్తించి ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటామన్నారు. అలాగే గుట్కా, గంజాయి వ్యాపారులపై ప్రత్యేక నిఘా ఉంటుందని పేర్కొన్నారు. రోడ్లపై బర్త్డే సెలబ్రేషన్స్, డీజే సౌండ్స్ లాంటివి కార్యక్రమాలు నిర్వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Okay, ready.
ముందుగా నరసరావుపేట ప్రజలందరికీ నమస్కారాలు. నేను ఈరోజే నరసరావుపేట రూరల్ సర్కిల్కి ఇన్ఛార్జిగా రిపోర్ట్ చేశాను. దానికంటే ముందుగా గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి చాలా ధన్యవాదాలు. అలాగే మా ఎస్పీ గారికి కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా రుణపడి ఉంటాను. అలాగే ఇంకా ఈ నరసరావుపేట రూరల్లో వచ్చేప్పటికి చాలా గ్రామాల్లో కూడా హింసాత్మకంగా సంఘటనలు జరిగినాయి గతంలో. ఇప్పుడు కూడా అప్పుడు చెదురుమదురు జరుగుతూనే ఉన్నాయి. అటువంటి గ్రామాలన్నింటి మీద కూడా మేము నిఘా పెడతాము. నిఘా పెట్టి వాళ్ళని తగు చర్యలు తీసుకుంటాం. కఠిన చర్యలు అయితే తీసుకోవడానికి వెనకాడబోము. అలాగే గంజాయి, గుట్కా వంటి ఎక్కువగా ఇక్కడ స్మగ్లింగ్ కానీ, రవాణా కానీ, ఇక్కడ తయారు చేయడం కానీ జరుగుతూ ఉంది. వీటి మీద కూడా మేము ప్రత్యేక నిఘా పెడతాము. వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే రోడ్ల మీద అన్నెసరీగా బర్త్డే పార్టీలని యూత్ అంతా ఈ బర్త్డే పార్టీల కోసమని రోడ్లు ఆక్యుపై చేసి దాని మీద డీజేలు పెట్టడం, కేక్ కటింగ్ చేయటం, ఇటువంటి ఏవి కూడా ఇక నుంచి జరగనివ్వము. రాత్రులందు కూడా మా పోలీసు నిరంతర నిఘా ఉంటుంది. ఇటువంటి ఏమైనా జరిగితే మాత్రం తగు చర్యలు తీసుకుంటాము. కాబట్టి అందరికీ నమస్కారం.